అంటే డైరెక్టర్ విజిలెన్స్ ఎంక్వైరీలో చేస్తున్నారు. రాలేదు కూడా ఇప్పుడు కూడా లేరా? ఉంటే రమ్మని చెప్పండి. వచ్చినప్పుడు అది సబ్జెక్ట్ ఒకసారి లా అండ్ ఆర్డర్లో టేకప్ చేద్దాం. ఆ సబ్జెక్ట్ వస్తాను. లేదంటే అది కూడా దీంట్లోనే పెట్టేసి can you correct it?
Sir నమస్కారం సార్. ఈ డాటెడ్ ల్యాండ్ లాంటివే ఆ, ఉమ్మడి పాత కందుకూరు జిల్లాలో గర్భ కంటకులు, ఎర్ర కంటకులు అని మా ఉమ్మడి ప్రకాశం జిల్లా నాలుగు వేల ఎకరాల పైన ఉంది సార్. అది వాటికి కూడా రెండు వేల పదమూడు ఈ ప్రొహిబిటెడ్ యాక్ట్ ట్వంటీ టూ twenty two ఏలో పెట్టి రిజిస్ట్రేషన్ ఆగిపోయింది సార్. అవి కూడా వీటికి కూడా పరిష్కారం కావాలి సార్. అది ప- పాత వెంకటగిరి రాజా సంస్థ నుంచి వచ్చిన భూముల్లో ఉంది సార్. ఇది నెల్లూరు జిల్లాలో కూడా ఉంటుంది సార్ ఇవి.
Okay, that will take it up afterwards. అది లాంగ్ పెండింగ్ ప్రాబ్లం. ముందు ఇది అయినాక తీసుకుంటాం. ఇప్పుడు దాన్ని దీన్ని క్లబ్ చేస్తే లేకపోని ప్రాబ్లం వస్తుంది. Will take it up. ఇక్కడ మీరు housing department plus revenue department, both of you, ఏవైతే జగనన్న కాలనీలో హౌస్ సైట్స్ ఇచ్చారో అవన్నీ వెరిఫై చేయండి. మీరు ఇప్పటికే చేశారు, డ్రోన్ అవన్నీ పెట్టి అవన్నీ వెరిఫై చేసి ఎక్కడైనా తప్పుడు సర్టిఫికేట్స్ ఉంటే లేకపోతే ఇన్ఎలిజిబుల్ పర్సన్స్ క్యాన్సిల్ చేసి ఎలిజిబుల్ పర్సన్స్ కి ఇద్దాం. అది కూడా ఒకసారి కంప్లీట్ చేయండి ఆ ఎక్సర్సైజ్
సార్, చిన్న submission sir.
Please.
Not not only have they given the pattas, most of the pattadar holders don't even know where the patta is, sir. హడావుడిగా వాళ్ళందరికీ ఇచ్చేసారు సార్ అవి. అందులో మరి డూప్లికేట్స్ ఉన్నాయా, ఏమున్నాయా మనం వెరిఫై చేసి.
అంటే రెండు మూడు ఉన్నాయి మనోహర్ గారు. అంటే ఇచ్చిన ల్యాండ్ కూడా ఎక్కడో ఉంది, ఎవరినో ఎక్కడి నుంచి తీసుకు ఇచ్చారు. తిరుపతి నుంచి తీసుకొచ్చి మా ఊరికి ఎక్కడో ఉంటుంది, ఒక రెండు కిలోమీటర్లు అవతల ఆ వాగులో అక్కడ ఇచ్చారు. ఇలాంటి చాలా చేశారు, ఒకటి రెండు కాదు. అవి అవి కూడా వెరిఫై చేయమంటాం. టోటల్ గా వెరిఫై చేసి ఆల్ బెనిఫిషియరీస్ వెరిఫై చేసి is it genuine or not. అవి జెన్యున్ అయితే ఇస్తాం, లేకపోతే క్యాన్సిల్ చేస్తాం.
సార్, చిన్న సబ్మిషన్ సార్.
యా,
ఆ, సార్, ఎక్కువగా పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చిన గ్రీవెన్సెస్ లో రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సంబంధించినవి ఓవరాల్ గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ పైన ఇవే ఎక్కువ ఉంటున్నాయి సార్. అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ లో మా భూమి కబ్జా అయిందని, ట్వంటీ టూ లో పెట్టారని, ఎవరో వచ్చి మమ్మల్ని లాక్కుంటున్నారని, కొడుతున్నారని, ఈ టైప్ ఆఫ్ గ్రీవెన్సెస్ చాలా ఉంటున్నాయి సార్. అంటే there is any any chance ఒక సిపి ఆఫీస్ లోని కానీ ఎస్పీ ఆఫీస్ లోని ఎస్పెషల్లీ రెవెన్యూకి సంబంధించి ఒక సెల్ ఏమైనా ఏర్పాటు చేస్తే, దాన్ని ఆ, వాళ్ళు కన్వీనింగ్ రెవెన్యూ ఆఫీసర్ ఎవరైనా కూడా ఎండార్స్ చేస్తే కొంచెం వాటి విషయంలో ఏదైనా కొంచెం క్లారిటీ వస్తుందేమో నా అభిప్రాయం sir.
no, can you do one? ఇలాంటి కేసులన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసి చట్టపరంగా యాక్షన్ తీసుకుంటాం. That is better. ఆ ప్రపోర్షన్ అవుతుంది. మీరు సెకండ్ లెవెల్లో మీ ఆర్డీఓ అండ్ డిఎస్పి Investigation అవన్నీ చేస్తారు.
Okay sir.
ఏం, అంతవరకు పోవద్దు.
Okay.
Only D S P, R D O, collector, S P, that's all.
D S P and R D O.
ఈ టూ లెవెల్స్ డీల్ చేయండి.